అందరికీ వందనాలండి. దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనలు అరవయో కీర్తన పదకొండవ చరణం చదువుకుందాం. కీర్తనలు అరవయో కీర్తన పదకొండవ చరణం. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు గారు ఇక్కడ చదివిన లేఖనాల్లో చూస్తే ఆయన మనుషుల సహాయము వ్యర్థమని చెప్పి శత్రువులను జయించుటకు మాకు సహాయం దయచేయము అని ఇక్కడ కీర్తనాకారుడు తెలియపరుస్తూ ఉన్నాడు. వెనక్కి తిరిగిన శత్రువులు. ఇక్కడ మనుషుల సహాయం వ్యర్థము అని ఎందుకు అంటున్నాడంటే, మనం ఇంకొద్దిగా ఆలోచన చేస్తే ఇక్కడ మనుషుల సహాయం మనం ఏమైనా అవసరం ఉంటే మనుషుల సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. వారి సహాయం ఎంతవరకు ఉండిద్దంటే వారు చే ఒక లిమిట్ అనేది వారికి మనకి కనబడతా ఉండిద్ది. ఇంతవరకే చేయగలరు, దాని మించి వారు చేయలేరు. అందుకే ఇక్కడ కీర్తనాకారుడు కూడా మనుషుల సహాయం వ్యర్థమని ఆలోచించుంటాడు. దేవుని సహాయం కోసం వేడుకుంటున్నాడు. ఇంకా మన దేవుని సహాయం, ఇక్కడ మనుషుల సహాయం ఏంటంటే ఇంకోటి ఆలోచించుకోవాల్సింది, ఈ మనుషుల సహాయం అనేది మనకి కంటికి కనబడే వాటిని, అదేవిధంగా మనకి భూమి మీద కానిచ్చే వాటి మీదే వాళ్ళు సహాయం చేయగలరు. అంటే ఎవరన్నా శత్రువులు మనకు ఎదురొచ్చారనుకోండి, వాళ్ళతో పోట్లాడి గెలిపించాము. కానీ ఇక్కడ కీర్తనాకారుడు ఎందుకు దేవుని సహాయం వేడుకుంటున్నాడంటే, ఇప్పుడు మనం పోరాడేది మనుషులతో కాదు. మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్ పన్ పన్నెండవ వచనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహముతోనూ పోరాడుతున్నాము. ఇక్కడ ఎందుకంటే దేవుని సహాయం కావాలంటే, మనం ఇప్పుడు పోరాడుతుంది శత్రువులైన భూమి మీద కనబడే వ్యక్తులతో కాదు, కానీ ఇక్కడ మన ప పోరాడేది దురాత్మ సమూహాలతోనూ ప్రధానులతోనూ అధికారులతోనూ ఇట్లా దయ్యాలతోనూ వీటితో మనం పోరాడుతూ ఉన్నాం. అందుకే దేవుని సహాయం అనేది మనకి కావాలి. మనుషుల సహాయం అందుకే మనకి ఇక్కడ వ్యర్థమని ఎందుకన్నాడంటే, వారు కనబడే వాటి వరకే సహాయం చేయగలరు, కానరాని వాటితో వాళ్ళు చేయలేరు. కాబట్టి ఇక్కడ కీర్తనకారుడైన దావీదు గారు కూడా దేవుని సహాయం అందుకే వేడుకుంటున్నాడు. ఇక్కడ మనం పోరాడుతున్న వాటిని ఏంటయి దురాత్మ సమూహము, దయ్యాలతో వాటితో మనం పోరాడుతున్నాం కాబట్టి మనకి దాన్ని మనం కంటికి కనరాని వాటిని పోరాడాలంటే మనకి శక్తి కావాలంటే ఎవరిస్తారంటే మనకి దేవుడు ఇస్తాడు. ఎందుకంటే తనకు సమస్తం ఎరిగిన దేవుడు కాబట్టి ఆయన ఏదైనా చేయగల శక్తిమంతుడు కాబట్టి మనకి ఆ సహాయం మనకి కావాలి. ఇంకా ఆలోచన చేస్తే ఆయన సహాయము మనకి ఎంతగానో అవసరం అన్నమాట. ఇక్కడ చూస్తే మనుషుల సహాయము వ్యర్థము. ఎందుకు వ్యర్థం అంటే మనుషులు కంటి కనబడే వాటితోనే పోరాడగలరు. ఇక్కడ మనం పోరాడుతుంది ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రస్తుతం మనం ఉన్న సిచ్యువేషన్లో మనం పోరాడుతుంది దేంతో అంటే దురాత్మల సమూహములతోనూ. ఇంకా ఇంకా చెప్పాలంటే మనలో మనమే పోరాడుతూ ఉన్నాం. మనకున్న చెడు వ్యసనాల నుంచి మనం తప్పించబడాలని, మనకున్న బలహీనత నుంచి మనం తప్పించబడాలని, ఇట్లా మనం మనమే పోరాడుతున్నాం. కానీ ఇవన్నీ పోరాటాలు మనం గెలవాలంటే మనకి ఎవరు కా ఎవరి సహాయం కావాలంటే దేవుని సహాయం, మనుషుల సహాయం అందుకే వద్దని ఇక్కడ కీర్తనాకారుడు తెలియపరుస్తూ ఉన్నాడు. మన చెడు వ్యసనాలు కానీ ఏమైనా మనం వాటి నుంచి విడుదల కావాలంటే మన మన శక్తితో అయ్యేది పని కాదు, మనం ఆలోచిస్తే అయ్యే అయ్యేది కూడా కాదు. దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క చిత్తము అనేది ఉంటే ఆ కార్యాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అందుకని ఇక్కడ మనం దేవుని సహాయం కోసం మనం ఎప్పుడు కనిపెట్టుకొని ఉండాలి. ఆయన సహవాసం ఉండాలంటే ముందు మనం ఆయనతో ఎక్కువగా సహవాసం చేయాలి. ఆయన సహాయం కావాలంటే మనం ఆయనతో సహవాసం చేసినప్పుడు ఆయన మనకు ఎప్పుడు తోడుగా ఉంటాడు, మనకు సహాయం చేస్తూ ఉంటాడు. అదంతా జ్ఞాపకం చేసుకొని మనము మనుషుల సహాయం ఎంతవరకు మనం అంతవరకు మనం తీసుకోవచ్చు. అన్ దానికన్నా గొప్పది ఏంటంటే దేవుని సహాయం. దేవుని సహాయం ప్రార్థించి మనం అడిగితే ఆ దేవుడే ఆ మనుషుల ద్వారా కూడా మనకి సహాయం చేస్తాడు. ఇంకా అధిగమించేదైతే ఆయనే గొప్పగా గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. అవన్నీ మనం తెలిసి ఎన్నో చూసాం, ఎన్నో ఎన్నో అన్నీ మనం ఇప్పుడు దేవుని మీద ఆధారపడితే ఆయన మనకి సహాయం చేస్తాడని తెలియపరుస్తూ ఉన్నాడు. అందుకని మనం ఏం చేయాలంటే దేవుని మీద ఆధారపడి ఆయన సహాయం కోసం ఎదురు చూడాలి. మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ అనేది పోవాలంటే దేవుని సహాయం మనకి ఎంతగానో కావాలి. ఈరోజు మనం ప్రార్థించి ఆయన సహాయం కోసం ప్రార్థిద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.